వైఎస్ రెడ్డి చేరుకున్న సన్ రైజ్ ఆసుపత్రి ఇక్కడ గంజిపల్లి శ్రీనివాస్ అదేవిధంగా గోపి ఆ రామకృష్ణ ఈ ముగ్గురు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు చికిత్స పొందుతున్నటువంటి ముగ్గురిని కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించనున్నారు సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించి వాళ్ళకి ధైర్యాన్ని ధైర్యం పాటు ముఖ్యంగా వాళ్ళు చేస్తున్నట్టు వాళ్ళ తరఫున అండగా నిలుస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుంది సార్ చెప్పనున్నారు సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులని గుంజుపల్లి శ్రీనివాసరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు గుంజుపల్లి శ్రీనివాసరావుని అదేవిధంగా గోపి రామకృష్ణ ముగ్గురు కూడా సన్ రైజ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు ఈ ముగ్గురిని పరామర్శించేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చారు గుంజుపల్లి శ్రీనివాస్ని అత్యంత నవాబపేటకు సంబంధించినటువంటి గుంజుపల్లి శ్రీనివాస్ని అత్యంత దారుణంగా హత్య చేసేటువంటి ప్రయత్నం చేశారు ఏదైతే అదే గ్రామానికి చెందినటువంటి చింత ग्रामांसाठी आम्ही गेमले تار نامو و بيرن جي سما پدي بير بچي ۽ ساري وني مون کي سڏي اپن سان پدي جي دندو سارپ کي پڪڙي ۽ سان گڏ سڏي ۽ مان عليه ۽ ميرس اڄ پوليشن جي سڀني کي ۽ سڀني کي سلام ڏي رهيو آهيان لاوا پٽ ڏو దారుణంగా కేవలం ఆధిపత్యం అన్నది చాటడం కోసం ఒక పథకం ప్రకారం అక్కడ కర్రలతో అతి దారుణంగా దాదాపుగా ఇరవై మంది కలిసి కరదలతో అతి నవాటుతో అతి దారుణంగా కేవలం ఆధిపత్యం అనేది సాటడం కోసం ఒక పథకం ప్రకారం అక్కడ కర్రలతో అతి దారుణంగా దాదాపుగా ఇరవై మంది కలిసి కర్రలతో అతి